ఏం పెద్దాయనా, మంచి చెట్టు కింద చల్ల నీళ్ళు ఉన్నారే.
బర్రెల కాడ ఉన్నామండి.
సరే, ఇప్పుడు విషయం ఏంటంటే మన దర్శిలో ప్రస్తుతం వైసీపీ తరపు నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అభ్యర్థిగా ఉన్నారు. ఆయన ప్రచారం బాగా జోరుగా చేస్తున్నారు. ఇంకోవైపు టీడీపీకి సంబంధించి ఇంకా అభ్యర్థి ఖరారు కాల, ఇవాళ రేపు అంటున్నారు. అయితే ఆ క్యాండిడేట్ ఎవరు అనేది ఇంకా డిక్లేర్ కావాలా. కాసేపు కొంతమంది సిద్ధా పేరు చెప్తున్నారు, ఇంకొంతమంది శెట్టి పేరు చెప్తున్నారు, రకరకాల పేర్లు వినిపిస్తున్నాయి. సరే, ఏది ఏమైనా కూడా సిద్ధారాఘవరావు గారు వస్తారనే టాక్ కొంచెం ఎక్కువ వినిపిస్తుంది. సిద్ధారాఘవరావు గారు వస్తే బూచేపల్లికి ఎఫెక్ట్ ఉంటుందా?
ఎట్లా ఉంటుంది? ఉండదు.
ఉండదా?
ఉండదు.
ఎందుకని?
ఆయన టీడీపీలో ఒకవేళ గెలిచి అభివృద్ధి బాగా చేసినా కానీ మళ్ళీ వైసీపీలోకి వచ్చాడు. వైసీపీలోకి వచ్చి ఆయన ఎవరైనా కలిసాడా? వైసీపీ నాయకుల్ని కానీ టీడీపీ నాయకుల్ని కానీ ఎవరిని కలవాలా? కాబట్టి దర్శులు ఎప్పుడైనా బొమ్మ వేసుకుంటాడు వాళ్ళు పుట్టినరోజుకు. దానికై ఎవరైనా ఏ లెక్కన గెలుస్తాడు? గెలవటానికి ఛాన్స్ చేయలేదు. వీళ్ళు ఫస్ట్ కానీ ఇండిపెండెంట్ కానీ గెలిపించాము, తర్వాత గ్రా దర్శిని నమ్ముకొని ఉన్నారు, ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళ వాళ్ళ ఇంటికి ఎవరైనా అబ్బాబెతిగా బేదలు పెళ్లి చేసుకుంటామన్నా ఎవరైనా చనిపోయినా కానీ పోతే ఊరగా పంపరు. వాళ్ళకి శక్తి ఉన్న మటుకైనా ఇదైనా కానీ సంతోషంగా పంపుతారు కానీ బాధతో పంపరు. ఎవరు పోయినా కానీ మన నియోజకవర్గం కానీ పక్క నియోజకవర్గం వాళ్ళు కూడా పోయినా కానీ బూచేపల్లి వాళ్ళ ఇంటికి. అందుకని వాళ్ళ సానుభూతితో వాళ్ళకి వేస్తారు ఓట్లు, వాళ్ళు గెలుస్తారు.
సరే, మరి సిద్ధా గారు గతంలో రెండు వేల పద్నాలుగులో బూచేపల్లి ప్రత్యర్థి సేమ్ పోటీ జరిగినప్పుడు, ఆ పోటీ జరిగినప్పుడు సిద్ధారావు గెలిచారు, ఎమ్మెల్యేగా ఉన్నారు, మినిస్టర్గా అయ్యారు, మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మరి ఆ చేసిన అభివృద్ధి ఇప్పుడు గెలవనివ్వదా? అంటే గెలిచే
ఇప్పుడు ఇప్పుడు గెలవాలంటే ఆయన అట్టనే కానీ ఉండి అట్టనే కానీ టీడీపీలో ఉండి ఆ పార్టీలో కానీ ఉంటే సరిపోటీ ఇచ్చినా గెలిచినా చెప్పుకోదానికి దానికి ఏం లేదు. ఆయన ఆస్తులు కాపాడుకుంటానికి దానికి వైసీపీలోకి వచ్చాడు. వచ్చినాక ఎవరినైనా గెలిచాడా? వైపీ దర్శి నియోజకవర్గంలో ఐదు మండలాల్లో ఎవరైనా టీడీపీ వాళ్ళని గెలిచాడా? లేకపోతే వైసీపీ వాళ్ళని గెలిచాడా? మరి ఏ లెక్కన గెలుస్తారు? ఎట్లా వేస్తారు ఓట్లు?
అంటే ఇప్పుడు వ్యతిరేకత ఉంటుంది అంటారు సిద్ధ మీద.
మరి ఏం లేదండి. ఎట్లా నిన్నదాకా అటువంటివి కేవలం ఇప్పుడు ఇటు వస్తుంటే అవకాశం అది గోడ పైన పిల్లలు దూకితే నేను ఎట్లా గెలిపిస్తారు?
నమ్మరు అంటారు.
నమ్మరు.
బూచేపల్లి గెలుపు మరి సాధ్యమైంది ఆ రకంగా?
తొంభై నూటికి నూటి శాతం తొంభై గెలుస్తాడు.
అంటే బూచేపల్లిలో ప్రత్యేకంగా ప్లస్ ఏముంటుంది అంటారు? బూచేపల్లి ప్లస్ అయ్యే పాయింట్స్ ఏంటి?
వాళ్ళ వ్యక్తిగతానికి మంచితనం, వాళ్ళకి మంచి లేదు.
మంచి
ఇప్పుడు అందులో ఈ నియోజకవర్గంలో వాళ్ళు వచ్చినాక తగాదాలు లేవు. రెండు పార్టీల వాళ్ళు అరుచుకొని వాళ్ళు కాడికి పోయినా సర్ద చెప్పి దెంగులు పెట్టి పోందా ఇళ్ళకని చెబుతారే తప్పితే అది ఇది సరిచేస్తారే తప్పితే వీళ్ళని వాళ్ళని రచ్చగొట్టి పుత్తులు పొలాలు పెట్టి ఈ విధంగా వాళ్ళు చెయ్యరు.
ఇప్పుడు ఇంకొక మాట, సిద్ధారాఘవరావు గారు టీడీపీ తరపు నుంచి వస్తే, ఒకవేళ వస్తే జనసేన, టీడీపీ, బీజేపీ కలిసే ఉన్నాయి. ఈ మూడు కూటములు కలవటం వల్ల సిద్ధాకి మరింత బలం చేకూర్చి టఫ్ ఫైట్ అయి గెలుస్తారేమో అనే ఒక వాదన కూడా ఉంది.
అని గెలిచే ఛాన్సే లేదు.
జనసేన కలిసింది కదా,
జనసేన కలిసినా జనసేన కలిసినా ఈ నాయులు మొత్తం వాళ్ళకి వేస్తారని లేదు, వీళ్ళు వీళ్ళకి వేస్తారని లేదు. ఏ గ్రూపులకు ఆ గ్రూపులు ఉన్నాయి. ఇంకా మధ్య చెట్టు వచ్చినాక కొంచెం ఇంకా కొంచెం తేడా చేశారు, అవన్నీ కలుపుకుంటున్నాడు ఈయన వచ్చి.
అది మెయిన్.
అంటే ఎట్లా చేసినా బూచేపల్లి ప్లస్ అవుతుంది అంటారు.
ఎట్ట ఎట్ట చేసినా కానీ బూచేపల్లి గెలవటం పక్కా.
ఇంకొక యాంగిల్ చూద్దాం. ఇప్పుడు సిద్ధారాఘవరావు గారు టీడీపీలో ఉన్నారు, వైసీపీలో ఉన్నారు. ఈ రెండు పార్టీల వర్గాలందరూ కూడా టీడీపీకి సపోర్ట్ చేయరంటారా?
ఎట్లా చేస్తారండి? ఎవరిని కలిశాడు? ఇప్పుడు వైసీపీలో ఆయన టీడీపీలో ఉన్నప్పుడు చేశాడు, అభివృద్ధి చేశాడు, మంచి పనులు చేశాడు కాదంటంలా. ఆయన వైసీపీలోకి వచ్చాక ఈ దర్శి నియోజకవర్గంలో టీడీపీ వాళ్ళని కానీ వైసీపీ వాళ్ళని కానీ ఎవరైనా కలిశారా ఎప్పుడన్నా? ఆఖరికి వాళ్ళ పుట్టినరోజు పండుగలప్పుడు కూడా ఎవరైనా నాయకులు వాళ్ళ ఇంటికాడికి పోయారా ఎవరన్నా? మరి ఏమి లేనప్పుడు ఏ లెక్కన నీకు గెలుస్తాడు? గెలవటానికి ఛాన్సే లేదు.
వచ్చినా ఉపయోగం లేదంటారు.
లేదు, గెలిచేది బూచేపల్లి, నూటికి నూరు శాతం బూచేపల్లి గెలుస్తాడు.
ఓకే, చెప్పండి బ్రదర్, ఇప్పుడు మరి ప్రస్తుతం దర్శిలో ఎన్నికల సందడి మొదలైంది. ఆల్రెడీ దర్శి నుంచి వైకాపా అభ్యర్థిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పేరు ప్రకటించడం జరిగింది. ఆయన మరి ప్రచారం కూడా ముమ్మరం చేశారు, దాదాపు చాలా వైపు తిరుగుతున్నారు, ఈ అభ్యర్థిని ఎవరిని ప్రకటించాల. మరి ఈ సమయంలో టీడీపీకి ఫలానా వ్యక్తి వస్తారని చెప్పి పుకారు నడుస్తుంది. కాసేపు సిద్ధా అంటున్నారు, కాసేపు మద్దిశెట్టి అంటున్నారు, ఇంకాసేపు గరికపాటి వెంకట అంటున్నారు, తర్వాత బాదమాధురి, రకరకాల టాక్స్ అయితే వినిపిస్తున్నాయి. కానీ క్లారిటీ ఇంకా రాలేదు. ఇవాళ రేపులో ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. మరి ఇలాంటి సందర్భంలో సిద్ధా వస్తేనే బాగుంటుందని చాలా మంది అంటున్నారు, సిద్ధానే వస్తారని కూడా అంటున్నారు. మరి సిద్ధా రాఘవరావు వస్తే పరిస్థితి ఎలా ఉండబోతుంది దర్శిలో?
సిద్ధారాఘవరావు వచ్చాడంటే మరి రేపైనా పార్టీ మారడానికి గ్యారంటీ ఎవరైనా ఇస్తారేమో? గ్యారంటీ వాళ్ళు కదా. సిద్ధా కాదు గరికపాటి ముగ్గురు కలిసి వచ్చినా బూచేపల్లికి ముప్పై వేలు పైన మెజార్టీ.
అంటే సిద్ధా రాఘవరావు గారు గతంలో టీడీపీ తరఫు నుంచి
టీడీపీ తరపు చేశాడు, వైసీపీకి వెళ్ళాడు, మళ్ళీ టీడీపీ టికెట్ కోసం ఆశించి వైసీపీకి వస్తాడు. ఆల్రెడీ టీడీపీ చైర్మన్ తీసుకున్నారు. చైర్మన్ నెంబర్ ఏముంది క్యారెక్టర్ యాడుంది?
ఆయన క్యాడర్ ఉంది కదా అంటాను, క్యాడర్ ఉంది కదా, టీడీపీ క్యాడర్ ఉంది,
అలా నాయకులే కదా, నలుగురేగా. అలా టీడీపీలో వేయరు నంబర్ కదన్ని, టీడీపీలే నంబర్ అతన్ని.
టీడీపీ క్యాడర్ ఉంది. ఇప్పుడు వైసీపీలో చేరారు, టీడీపీ వాళ్ళ నెంబర్ అంటారా?
ఇప్పుడు ఇది మారతాడు, మళ్ళీ జగనే వస్తాడు పైన, మళ్ళీ వైసీపీకి వెళ్ళాలని గ్యారంటీ ఉంది అతను.
మరి ఐదేళ్ళు వైసీపీలో ఉన్నారు కాబట్టి వైసీపీ వాళ్ళు సపోర్ట్ చేయరా?
అందుకని అసలు సపోర్ట్ వైసీపీ కాదు, టీడీపీలే చేయరు అతను. సిద్ధారాఘవరావుకి వైసీపీ యాడ్ చేస్తారు అతనికి. ఇప్పుడు టీడీపీ చేస్తే కదా వైసీపీ చేసేది. సిద్ధారాఘవరావు కాదండి, మద్ది చెట్టు వచ్చినా గరికపాటి వచ్చినా ఏ ఊరైనా ముప్పై వేలు పైన మెజార్టీ శివ శివన్నకి. అంతేగాని సిద్ధ ఇట్లా సిద్ధారాఘవరావు ఇంక పది మంది రావాలి శివన్న ఓడియాలంటే.
అంటే సిద్ధా రాఘవరావు అయితే గట్టి పోటీ అంటున్నారు కదా.
గట్టి పొట్లు అయితే సిద్ధారాఘవరావు అయితే ముప్పై వేలు, వేరే వాళ్ళైతే నలభై వేలు.
అంటే
అంతేగాని ఈ సిద్ధారాఘవరావు తొలితనికి ఎగిరిపోవటమే. శివన్న ముందు ఏ ఊరైనా నిలబడటానికి ఛాన్సే లేదు ఆడ.
మీరు చెప్పండి, ప్రస్తుతం మనం ఇప్పుడు పరిస్థితి ఏంటి, ఎలా ఉంది? సిద్ధారావు గారు టీడీపీ తరపు నుంచి వస్తారని అంటున్నారు. మరి ఈ టైంలో సిద్ధారావు గారు టీడీపీ తరపు నుంచి వస్తే ఎలా ఉండబోతుంది పరిస్థితి దర్శిలో?
ఎవరు వచ్చినా ఏం ఉండదు. సిద్ధారామరావు వచ్చినా జనం అయితే నమ్మే పరిస్థితుల్లో లేరు.
ఎందుకు నమ్మరు అంటారు?
ఎందుకు నమ్మరంటే అతను అభివృద్ధి చేశాడు కానీ అదే పార్టీలో కనిపెట్టుకొని ఉండుండి దర్శికెళ్ళి గత ఐదేళ్లలో ఒక్కసారి కూడా టీడీపీ గవర్నమెంట్ అప్పుడు సిద్ధా గారు పోటీ అయ్యి ముందు ఆగపెట్టవే. ఇప్పుడు ఈ ఐదేళ్లలో ఇప్పుడు సిద్ధా ఎక్కడ ఉందో కూడా తెలియదు. ఆయన ఏడా ఆయన వ్యాపారాలు ఆయన చేసుకుంటా ఉన్నాడు వైకాపాలో పోయి. ఇప్పుడు ఇప్పుడు వచ్చి మళ్ళీ నేను అభివృద్ధి చేస్తాను ఇటు చేస్తాను అది ఇది అంటే జనం నమ్మే అవకాశం ఉంది.
అంటే సిద్ధారామరావు గారు టీడీపీ తరపు నుంచి టికెట్ తీసుకుని వస్తే గతంలో ఆయన పనిచేసిన ఎమ్మెల్యే కానీ మినిస్టర్ కానీ ఆ హోదా ఏం పనిచేయదంటారా?
ఖచ్చితంగా చేయదు. నమ్మే పరిస్థితులు జనం లేరు. ఇప్పుడు అతను అతను స్వార్థం చూసుకొని వెళ్ళాడు, అతను స్వార్థం కోసం అతను వెళ్ళాడు.
టీడీపీ టీడీపీ క్యాడర్స్
అతను అదే పార్టీలోనే టీడీపీ పార్టీలోనే కనిపెట్టుకొని ఉండుండి ఇవాళ వచ్చి అడిగితే అవకాశం ఉండేదే.
అంటే
అంటే నేను అభివృద్ధి చేశాను, నేను గెలిపి నన్ను గెలిపించమని అడగడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఇతను ఏం చేశాడు, ఐదేళ్ళు ఎక్కడున్నాడో తెలియదు. ఇప్పటికి ఇప్పుడు వచ్చి అడుగుతాడు, ఓట్లేసి గెలిపిస్తాము. అతను రేపు మళ్ళీ వైసీపీలోకి వెళ్తాడో లేకపోతే పైన గవర్నమెంట్ వస్తే ఎటు వెళ్తాడో తెలియదు. మళ్ళీ అతను లావాదేవీల కోసం అతను నమ్మరు, నమ్మకం అయితే లేదు అతని మీద,
అంటే పూర్తిగా నమ్మకం పోయిందంటారు.
పూర్తిగా ఏం లేదు నమ్మకం మాట.
పూర్తిగా ఎటువైపు నుంచి లేదు, నమ్మకం లేదు.
వస్తే మా ఈ ఉల్లగల్లి విషయానికి వస్తే అలా నలుగురు నాయకులకే పనిచేసేవాడు కానీ సిద్ధ ఆయన ఈ ఊరిని పట్టించుకోడు, అలా నలుగురే బాగుపడతారు.
వస్తే వాళ్ళే బాగుపడతారు, దానివల్ల మటుకు వైసీపీలోకి వచ్చినా వాళ్ళు నలుగురే బాగుపడతారు.
ఇప్పుడు అటు టీడీపీ పోయినా నలుగురే బాగుపడతారు, వైసీపీ వచ్చినా నలుగురే. అటు నమ్ముతారు జనం.
బూచేపల్లి ప్లస్ ఏంటంటారు?
ప్లస్ బూచేపల్లి ఆపద అన్నాను పోయి సాయపడేవాడు.
బూచేపల్లికి బలం ఏంటంటారు?
బూచేపల్లికి సుబ్బారెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఏమన్నా ఆపదని పేదవాడు పోయి సార్ ఇది ఆపద అంటే ఆదుకునే వ్యక్తి. అతను పెట్టేవాడే కానీ తీసుకో ఒక చేయి చాపి తీసుకునేవాడు కాదు.
చేయి అడిగేవాడు కాదు.
ఇప్పుడు నేను నాది ఉంది అన్న ఇటు సంగతి అన్న శివశివన్న ఆయన పోయితే నేను ఎమ్మడి ఫలానా పని పని చేయించే రకం. అంతేగాని వీళ్ళలాగా నువ్వు ఆ నాయకుడిని అడుగు ఈ నాయకుడిని అడుగు అలవాట్లేదు శివన్ బూచేపల్లి వాళ్ళకి. ఏ ఊరు నిలబడి సిద్ధా కాదు, ఏ ఊరు వచ్చినా బూచేపల్లిది ఏదైనా ముప్పై వేలు పైన మెజార్టీ ఉంటేనే.
ఏం పెద్దారా, మరి ప్రస్తుతం ఎన్నికల దగ్గర పడ్డాయి. దర్శిలో బూచేపల్లికి టికెట్ ఇచ్చారు వైసీపీ తరఫు నుంచి.
ఇచ్చారు.
టీడీపీకి ఇంకా టికెట్ కన్ఫర్మ్ చేయలే, ఇవాళ రేపు అంటున్నారు. మరి నాలుగైదు రకాల పేర్లు వినపడుతున్నాయి, సిద్ధా పేరు కూడా ఉంది అందులో. మెజారిటీ
ఏ పేర్లు వచ్చినా బూచేపల్లి లేకపోతే ఎవరు రాలేడా?
అంటే సిద్ధా వస్తే పరిస్థితి మారదా?
సిద్ధ వస్తే మాత్రం ఎందుకు మారుద్ది?
ఆ దర్శిలో ఆయన గతంలో ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా చేసి ఉన్నారు,
చేస్తే చెయ్యొచ్చు, చేస్తే మాత్రం ఎందుకు? ఈయన రెండు సార్లు చేసిందా? ఆయన ఒకసారి చేస్తే రెండు సార్లు చేశాడు.
చేశారు. కానీ సిద్ధా సిద్ధా వస్తే బాగుంటుంది జనాలు అంటున్నారు కదా.
జనాలు అంటారులే, అనకుండా ఎందుకుంటారు? ఇప్పుడు రెండు సార్లు చేశాడు కదా, వాళ్ళ నాన్న చేశాడు, ఈయన చేశాడు, స్థానికుడు, దానివల్లే
లోకల్ వల్ల గెలుపు సాధ్యమంటారు.
మరి సాధ్యమే, మామూలు కాదు, బాగుండదు.
సిద్ధా లోకల్ కదా.
సిద్ధ లోకలంటే ఎట్ట? సిద్ధ లోకలంటే ఎట్ట? ఇలా ఆయనకి ఇల్లు కూడా ఉంది, ఆయనకి ఇల్లు కూడా లేదు. సిద్ధ లోకలంటే ఎట్ట?